Right, thank you.
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు
జనన ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత
ప్రదానము చేయబడిన తర్వాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయి ఉండెను.
వారేకము కాక ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయి.
హల్లెలూయా.
హల్లెలూయా. చాలా మంది పప్పన్నం తిన్నారు, పెళ్లి కాలేదంటారు కదండి. ఇక్కడ యాక్చువల్గా మరియమ్మకు పెళ్ళైంది. ఏమైంది? ప్రదానము చేయబడిన తర్వాత వారేకము కాక మునుపు అని అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ప్రదానము చేయబడిన అంటే, ప్రదానం అంటే ఏంటండి? వివాహమే. కానీ ప్రదానము చేయబడిన తర్వాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయి ఉన్నది. అప్పుడు యోసేపు అనుకుంటాడు, అరే ఏంది మంచిది, మంచిగా మాట్లాడుతుంది, ఉత్తమురాలు, ఎంతో ప్రార్థన పరురాలు, ఈమెకేంది గర్భం ధరించిందని యోసేపు ఏమనుకున్నాడంటే, ఆమెని చదవండి. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండెను, ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడెనని ఉద్దేశించెను.
ఆమేన్, హల్లెలూయా. ఏమనుకున్నాడంటే నీతిమంతుడు ఎవరండి? ఈ యోసేపు. ఈ యోసేపు నీతిమంతుడు. బైబిల్లో యోసేపులు ఎంతమంది ఉన్నారంటే 10 మంది యోసేపులు ఉన్నారు. హల్లెలూయా. ఎంతమంది అండి? 10 మంది యోసేపులు ఉన్నారు. అందులో ఈయన మరియ భర్త అయిన యోసేపు. ఎవరండి? భర్త అంటే ఏంది? పెళ్లి చేసుకుంటేనే కదా భర్త అయింది. మరియ భర్త అయిన యోసేపు. హల్లెలూయా. ఆమె అవమానపరచనొల్లక ఆమెను రహస్యంగా విడనాడని ఉద్దేశించెను. 20 వచనం.
అతడు ఈ సంగతులను ఆలోచించుకుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన
అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
హల్లెలూయా. యోసేపుతో చెప్తా ఉంటే ఆ దేవదూత చెప్పిన మాటకు ఎదురు జవాబు ఇయ్యలే.
అట్లెట్లయింది, ఎట్లా జరిగింది, అట్టెట్లా చేస్తారు అని అడగలే. కానీ మనం అడుగుతాం, అట్టెట్లా ఇట్టెట్లా అంటాం కదా అండి. అట్టెట్టా ఇట్టెట్టా అంటామా లేదా? కానీ ఆయన అనలే. యోసేపు ఎంత నీతిమంతుడు అంటే, అరే ఆమెను వదులుకుందాం, కానీ రహస్యంగా వదులుకుందాం అనుకున్నాడట. దేవుని స్తోత్రం. ఎందుకంటే మోషే గ్రంథంలో ఆడ ఒక మాట వ్రాయబడి ఉంటుంది. ద్వితీయోపదేశ కాండము 22వ అధ్యాయము చూడండి. ద్వితీయోపదేశ కాండము 22వ అధ్యాయం. ఈ అధ్యాయం ఇట్నే ఉంచండి, మీరు అందరు ఇట్నే ఉంచండి, ఒక్క తీసి చదవండి.
22వ అధ్యాయం.
22వ అధ్యాయము 23, 24 వచనాలు చదవండి.
కన్యకైన చిన్నది
కన్యక అయిన చిన్నది ప్రదానము చేయబడిన తర్వాత ఒకడు ఊరిలో ఆమెను కలుసుకొని ఆమెతో శయనించిన ఎడల ఆ ఊరి గవిని యొద్దకు వారిద్దరిని తీసుకొని వచ్చి ఆ చిన్నది ఊరిలో
ప్రదానము చేయబడిన తర్వాత ఒకడు ఊరిలో ఆమెను కలుసుకొని ఆమెతో శయనించిన ఎడల ఆ ఊరి గవిని యొద్దకు వారిద్దరిని తీసుకుని వచ్చి ఆ చిన్నది ఊరిలో కేకలు వేయకున్నందున ఆమెను తన పొరుగు వాని భార్యను
కేకలు వేయకున్నందున ఆమెను తన పొరుగువాని భార్యను అవమానపరిచినందున ఆ మనుషుని రాళ్లతో చావగొట్టవలెను.
అవమానపరిచినందున ఆ మనుషుని రాళ్లతో చావగొట్టవలెను.
హల్లెలూయా. ఎంత భయంకరం అంటే పాత నిబంధన గ్రంథంలో చూసినట్లయితే ధర్మశాస్త్రాన్ని చూస్తే రాళ్లతో కొట్టి చంపాలట. అందుకనే యేసు ప్రభు ఆమె గర్భములోనికి వచ్చినప్పుడు ఇప్పుడు మరియమ్మని చంపేసేయాలి. కానీ వాళ్ళు ఎన్ని పరీక్షలు పెట్టిలో మరియమ్మకు. ముస్లింలు ఖురాన్లో కూడా వాళ్ళు చెప్తారు. పాలకొరకు అని ఒక వాక్యం చెప్పినప్పుడు మేము చాలాసార్లు విన్నాము. ఆమెను కూర్చోబెట్టినప్పుడు, ఆమెను కొట్టినప్పుడు ఎన్నో దేవుడు అద్భుతాలు చేసి కార్యాలు చేసింది కాబట్టి ఆ మరియమ్మ నిలబడ్డది అని చెప్పేది వాళ్ళు చెప్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మనం ఇప్పుడు ధర్మశాస్త్రం కింద లేము. ధర్మశాస్త్రం కింద ఉంటే ప్రతి ఒక్కరు చచ్చిపోవలసిన వాళ్ళమే. ధర్మశాస్త్రము కఠినమైనవి, ధర్మశాస్త్రము మోయలేనివి, ధర్మశాస్త్రం. అందుకని యేసుప్రభుని ప్రతి విషయంలో మీరు ధర్మశాస్త్రంగా ఉన్నావా లేదా అని శోధించుతూ వచ్చేవారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ అంటున్నాడు, 21వ వచనం చదువుకుందాం, ఇది చదువుకుందాం. ఆమె కుమారుని కనును,
ఆమె కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును, గనుక ఆయనకు యేసు అని
గనుక ఆయనకు యేసు అని యేసు అని పేరు పెట్టవలెను.
పేరు పెట్టబడు.
పేరు పెట్టుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ప్రజలని తన పాపముల నుండి కాపాడుతాడట ఆయన ఎవరు? యేసు ప్రభు. ఆయనకి ఏమని పెడతావు నువ్వు?
యేసు
యేసు అని పేరు పెట్టు. యేసు అంటే ఏంది?
రక్ష.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. ఈ యేసు అంటే ఈ రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. క్రీస్తు అన్న మాట బైబిల్ గ్రంథంలో 500 సార్లు రాయబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు అనే మాట బైబిల్లో 892 సార్లు ఉన్నది. మత్తయి సువార్త నుంచి మార్కు సువార్త వరకు యేసు అనే మాట. మొదటి మాట మత్తయి సువార్త 1వ అధ్యాయం, ఇదే అధ్యాయంలో 1వ వచనములో చూద్దాము. ఇక్కడ ఉంటది, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి. హల్లెలూయా. అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి. ఈ యేసు ఎవరు? యేసు నిన్ను రక్షించడానికి వచ్చిన రక్షకుడు, రక్షకుడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. క్రీస్తు అంటే అభిషిక్తుడు. ఆయన నిన్ను రక్షించడానికి అభిషేకించబడిన వ్యక్తిగా వచ్చాడు. హల్లెలూయా. అభిషేకింపబడిన వ్యక్తి, ఆయన అధికారంతో ఉన్న వ్యక్తి, ఆయన పవర్తో ఉన్న వ్యక్తి, ఆయన మనల్ని అభిషేకిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకంటున్నాడు, మనం చూసినట్లయితే ఆయన ఎంతో గొప్ప అభిషిక్తుడు. ఆయన ఇచ్చినటువంటి అభిషేక్తము ఎంతో గొప్పది. చాలా రిఫరెన్స్ ఉన్నాయి, నేనే ఇంకా కొన్ని ఇంకా దాన్ని మింగేస్తాను. దేవుని స్తోత్రం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2:6, 6 నుంచి 8 కూడా మనం ఒక మాట చదువుకుందాము. అదే ఇంకా అక్కడ చూసినట్లయితే ఆడొక అద్భుతమైన మాట ఉంటుంది. మొదటి తిమోతి 1:7లో దేవుడు ఇంద్రియ నిగ్రహము గల మనస్సును యోసేపుకు అనుగ్రహించినట్లుగా మనం చూస్తా ఉంటాం. ఇంద్రియ నిగ్రహం అని అంటే ఏంటంటే, ఒక మనిషి తన స్వాధీనంలో తనకున్నటువంటి శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవయవాలను, ప్రతి ఒక్క ఆ యొక్క శక్తిని తన కంట్రోల్లో ఉంచుకున్న వారు ఇంద్రియ నిగ్రహము కలిగిన వారు. అందుకని యోసేపు చాలా ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వ్యక్తి. ఆమెని అవమానపరచనలేదు, ఆమెతో ఒక పాపము చేయలేదు. కుమారుణ్ణి కనువరకు ఆయన తన భార్యని అత్తుకుని చూసుకుంటూ ఉన్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే యోసేపు నీతిమంతుడు. మనం అనుకున్న యోసేపు అంటే ఇంకా అందుకే చెప్పాను కదా 10 మంది యోసేపులు ఉన్నారని. ఈయన ఎవరంటే మరియ భర్త అయిన యోసేపు. మనం నిన్న మొన్న ప్రసంగం విన్నది ఐగుప్తులో ఉన్న యోసేపు, కలలుగన్న యోసేపు, ఇంకా రకరకాల మంది అరిమత్తయి యోసేపు ఉన్నాడు. ఆయన ఎవరు? యేసుక్రీస్తుకు సమాధించినటువంటి వారు. చాలా మంది యోసేపులు ఉన్నారు. అందుకని అంటున్నాడు ఈయన యోసేపు ఏంటంటే మంచి వ్యక్తి. అందుకనే ఒక భర్తకు ఒక భార్య ఎలాంటి వ్యక్తి అంటే మంచి వ్యక్తిగా ఉండాలి. యోసేపులాగా చూసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఈ రోజుల్లో? ఆయన ఎంతో చక్కగా భార్యను చూసుకున్నాడట. హల్లెలూయా. భార్యను మంచిగా చూసుకుంటే వాళ్ళకి ఏం పేరు పెట్టాలి తెలుసా? బాప్తీసం ఇచ్చినప్పుడు యోసేపు అని పెట్టాలి. హల్లెలూయా. భార్యను మంచిగా చూసుకున్న వాళ్ళకి ఏమని పెట్టాలి చెప్పండి? మీరు చెప్పాలి. అయ్యగారు మస్తు చూసుకుంటానంటే ఆయనకు బాప్తీసం ఇచ్చి ఏం పేరు పెడదాం? యోసేపు అని పెడదాము. హల్లెలూయా. చదువు.
ఫిలిప్పీయులు రాసిన చదువు 2:6-8, 6 నుంచి 8.
ఫిలిప్పీ 2.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడు.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
ఆ యేసుక్రీస్తు ఎలాంటి వాడంటే దేవుని స్వరూపము
దేవునితో సమానముగా ఉండుట
దేవునితో సమానంగా ఉండుట
విడిచిపెట్టకూడని భాగ్యమని
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు.
ఎంచుకొనలేదు.
కానీ
కానీ మనుషుల పోలికగా పుట్టి మనుషుల పోలిక
ఎట్లా పుట్టాడండి ఆయన? మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
హల్లెలూయా. ఆయన దేవుని స్వరూపమై ఉండి తన్ను తానే రిక్తునిగా చేసుకొని దాసుని స్వరూపము. ఇప్పుడు యేసుక్రీస్తు మనం ఎందుకు ఈ పండుగ చేసుకుంటున్నామండి? ఎందుకు చెప్పండి? యేసుక్రీస్తు జన్మించినాడని కదా, యేసుక్రీస్తు పుట్టాడని. నో నో నో, మా బాచిగాడు అదే అంటాడు, నో నో అంటాడు, ఏదంటే నో నో అంటాడు. యేసుక్రీస్తు పుట్టాడని కానే కాదు. హల్లెలూయా. ముందుకెళ్ళినప్పుడు చెప్తుందండి. ఎందుకు అంటే యోహాను సువార్త 8వ అధ్యాయము 57, 58 చూడండి. యోహాను సువార్త 8వ అధ్యాయము 57, 58 వచనాలు.
అందుకు యూదులు,
అయితే ఈయన పుట్టిండు ఎవరండి? యేసుక్రీస్తు 2024 సంవత్సరాల క్రితము. ఇది 2024 కదండి. యేసుక్రీస్తు ఎప్పుడు పుట్టాడండి? 2024 సంవత్సరంలో యేసుక్రీస్తు పుట్టాడు. పుట్టిండా లేదండి? నిజం చెప్పండి. కానీ పుట్టలే. ఇదేందండి? ఇదేం వర్తమానం అండి? నువ్వు పుట్టిండంటాను, పుట్టినరోజు పండగ అంటాను, డబ్బులు వసూలు చేస్తే అయ్యంటివి ఇయ్యంటివి, లెక్క చెప్పాలి, రేపు సంగతి నీ సంగతి చూసుకుంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లెక్కలన్నీ ఉన్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ఎప్పుడు పుట్టిండు? పుట్టలే. నేను చెప్తాను, వాక్యం రిఫరెన్స్ ఇస్తా.
శరీరధారిగా వచ్చింది.
చదువు. ఇప్పుడు చదివిన 57 వచనం చదువు.
అందుకు యూదులు,
అందుకు యూదులు,
నీకింకను 50 సంవత్సరములైనా
నీకింకను 50 సంవత్సరాలు నువ్వే
లేవే, నీవు అబ్రహామును చూచితివా
నీవు అబ్రాహాము చూసితివా ఆయనతో చెప్పగా యేసు
అని ఆయనతో చెప్పగా, యేసు అబ్రహాము పుట్టక మునుపే
అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీతో నిశ్చయముగా
ఒకటో మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనం అంటాడు, అబ్రహాం కుమారుడు దావీదు కుమారుడు అయిన యేసుక్రీస్తు వంశావళి అంటే ఇక్కడ అంటున్నాడు, నేను అబ్రహాము పుట్టక మునుపే ఉన్నాను అంటున్నాడు. అంటే ఇప్పుడు ఎన్ని వేల సంవత్సరాలు అవుతుంది?
చెప్పండి? చాలా సంవత్సరాలు, చాలా వేల సంవత్సరాలు అవుతుంది కదా ఇప్పుడు దాటిపోయా. ఏందే నీకు ఇంత కొడితే 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలలో కానీ ఏందే అబ్రహాం గురించి చెప్పు, అబ్రహాం కంటే ముందున్నావాడు అంటాడు. నేను అబ్రహాం కంటే ముందున్నవాడు. హల్లెలూయా. అందుకంటే యేసుక్రీస్తు ఎలా ఉన్నాడట? ఆయన దాసుని స్వరూపము ధరించుకొని రిక్తునిగా ఆయన ఈ లోకంలోనికి పుట్టాడు. లోకంలోనికి పుట్టాడు అంటే బాగుంటుందా? ఇంకెలా ఉంటే బాగుంటుందండి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు దేవుడు పుట్టాడు, కానీ నిజంగా ఆయన దేవుడు అనే దేవునికి పుట్టుక అనేదే లేదండి. హల్లెలూయా. దేవునికి ఏం లేదండి? పుట్టుక లేదు దేవునికి. దేవుడు పుట్టడం ఏందండి? దేవుడు పుట్టడం ఏంది? అసలు చెప్పాలంటే శరీరమును బట్టి పుట్టడం కాదు, కానీ ఆయన ఏం చేశాడు? దాసుని స్వరూపము ధరించుకొని విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన దాసుని స్వరూపం ధరించుకొని తను తాను రిక్తునిగా చేసుకొని ఆయన జన్మించడానికి కారణం ఏంటి అంటే ఆయన పుట్టలేదు. ట్రాన్స్ఫర్, బదిలీ, పరలోకం నుంచి భూలోకానికి బదిలీ అయ్యాడు. గట్టిగా చప్పట్లు కొడదాము, హల్లెలూయా. ఆయన ఏమయ్యాడు? ఇప్పుడు ఏమయ్యాడు చెప్పండి? బదిలీ అనండి, ట్రాన్స్ఫర్. ఈయన ధరించుకొని మరి శరీరధారిగా పుట్టాలి అంటే, శరీరధారిగా పుట్టాలి అంటే ఒక వ్యక్తి కావాలి, మరియమ్మ కావాలి, మరియమ్మ గర్భంలో జన్మించాలి. కానీ ఆయన శరీరధారిగా పుట్టాడు, కానీ పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడు. హల్లెలూయా. చావు పుట్టుకలు దేవునికి ఉండనే ఉండవు. దేవుడు ఎప్పుడు నాశనం చెందడట. దేవునికి నాశనం అనేదే ఉండదట. అందుకంటే పాత నిబంధన గ్రంథంలో నీ పేరేం పేరంటే యెహోవా. దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. యెహోవా. అదే రోమన్ కేథలిక్ గ్రంథంలో ఏమంటుందంటే తనకు తానుగా ఉన్నవాడు. నువ్వెవరివి అంటే నీ యావే. నన్ను ఎవరు పుట్టించలే, నేను పుట్టలే, మొదటి వాడను, కడపటి వాడను, మృతుడనైతిని, కానీ యుగ యుగములు నేను సజీవుడనైనా నేనే మార్గమును, సత్యమును, జీవమును. నా ద్వారా నేనే మార్గం, నేనే అల్ఫై ఒమేగై, నేను మొదటి వాడను, కడపటి వాడను, మృతుడనైతిని, కానీ యుగ యుగములు నేను సజీవుడనై ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.